ఫోన్ పట్టుకో.
ఇదిగో ఫోన్ కూడా మాట్లాడి.
ఇంకా స్టైల్.
ఇంకెచ్చులు చేస్తాడు ఏంది?
స్టైల్ పోతున్నాడు పిల్ల, అందం అందం చూడు ఎంత.
హాయ్ అండి, మీరందరూ ఫుల్ వీడియో అయితే చూడట్లేదండి. కాస్త వీడియో మొత్తం ఫుల్గా చూడండి, మీ పుణ్యం ఉంటుంది. ఎందుకంటే వీడియో అయితే ఫుల్గా అయితే చూసినట్టు అనిపించట్లేదండి, అందుకే అడుగుతున్నాను నేను. మీరు కూడా సపోర్ట్ చేయండి. ఇంకొంతమందికి షేర్ చేశారనుకోండి, ఇంకొంతమందికి వెళ్తుంది కదా వీడియో వచ్చేసి, అందు గురించి ఇంకొంతమందికి షేర్ చేయమని చెప్తున్నానండి. దయచేసి మా కష్టాన్ని గుర్తించన్నా కాస్త లైక్లు చేయండి అండి, షేర్లు చేయండి అండి, ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ఇది అంటే మీరు చూసేది ఒక 10 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు, కానీ ఆ 10 నిమిషాల వీడియోలో వచ్చేసి నేను 5-6 గంటలు కష్టపడితేనే ఆ వీడియో అవుతుంది. అంటే మొత్తం పెట్టాలంటే చాలా ఉంటుంది నాకు, కానీ అంత పెట్టలేను కదా నేను, వీడియో మొత్తం చూపించలేను కదా, అందు గురించి. ఎందుకంటే ఇది వండటం ఒక గంట పట్టింది కదా, మళ్ళీ బోన్స్ అవన్నీ క్లీన్ చేసుకోవాలి మనం. క్లీన్ చేసుకొని బాయిల్ అయిన తర్వాత మళ్ళీ మనం గోల్డ్ తీసేయాలి. గోల్డ్ తీసేసిన తర్వాత మళ్ళీ రైస్లో వేసేసి రైస్ కడిగేసుకొని మళ్ళీ రైస్ ఎక్కించాలి. అది మళ్ళీ చల్లార్చాలి, కలుపుకోవాలి, క్యాన్లకి వేసుకోవాలి, వెళ్ళాలి. అంటే కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, ఏంటి నువ్వు మా కోసం చేస్తున్నావు ఏంటని. నా పిల్లల కోసమే నేను చేసేది. కాకపోతే ఏంటంటే కాస్త యూట్యూబ్ నుంచి కూడా నాకు కూడా మనీ వస్తుంది కదండి, కాస్త అందు గురించే కేవలం నేను మిమ్మల్ని అడుగుతుంది. ఇంకా కొంతమందికి షేర్ చేయమని అడిగేది కూడా అదే రీజను, అంతేనండి, ఇంకెంత మించి ఏం లేదు. ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకోండి, మా కష్టాన్ని గుర్తించండి. ఫోన్ చూస్తే మీరు అర్థం. అయ్యో.
సరిపోయిందన్నమ్మ. నయనతార మళ్ళీ ఆకలి అనిపించినట్టుందండి, మళ్ళీ వచ్చి తింటుంది. మేము అటు వెళ్ళి పెట్టొచ్చే లోపల తింటుంది ఇంకా.
ఎక్కడికి ఎక్కడికమ్మా? బుడ్డ దాన్ని ఇస్తాకు. ఆగు బుడ్డి, బుడ్డి పిల్లలకి ఇస్తాకులో పెడదామా?
పెట్టు. బుడ్డి పిల్లలకి ఏం తెచ్చు?
తెచ్చా సెర్లాక్, అది సెర్లాక్ అంట.
అన్నమా?
ఆహా.
ఆ,
పెడిగ్రీస్ అన్ని చిన్నది పెడిగ్రీ.
ఆహా, బుడ్డి పిల్లల వరకా? సరే అయితే.
ఓలమ్మో అందుకత్తలు.
ఇది ఒక్కతే వచ్చింది మమ్మీ.
అదే.
అమ్మ లోపలే పెట్టు, బయటకు వద్దు. ఆగు, ఇది తీస్తాను, ఇది తీస్తాను, ఆగు.
బుడ్డి.
ఉంది గతలో మీరు అన్నం తింటున్నారు, అన్నం కదా అదే సెర్లాక్ తింటున్నారు. ఇవాళ నుంచి ఇంకా బయట ఫుడ్ మొత్తం తినొచ్చు మీరు.
సెల్లక్క
సెర్లాక్ అన్న పెడిగ్రీ పట్టు పట్టు ఆగు.
పెడిగ్రీ మమ్మీ, అది చిన్న బుడ్డి పిల్లది. అమ్మా ఇల్లు
అమ్మ బుడ్డమ్మ ఎత్తుక్కుంటుంది. చక్కని తల్లి ఇట్రా ఇట్రా అందుకత్త ఎత్తుక్కుంటుంది.
అమ్మ అది రావట్లేదు మమ్మీ.
అమ్మ నువ్వు ఈ ఆకులు ఉంటే ఎలాగానమ్మా, చీ అన్నమ్మే వస్తుంది.
అనమ్మా అమ్మ బ్లాక్ ఇదిగా వెళ్ళిపోతుంది మమ్మీ.
అమ్మదా
మమ్మీ వీళ్ళందరూ
ఆగాగు బుడ్డి
నువ్వు గబగబా వేసి చెప్తా.
ఆగు, ఇట్రా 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 ఇట్రా.
నో నేను రాను.
షబ్బా
ఏయ్, మే.
కొంచెమే వేస్తున్నాయి వాళ్ళు ఫస్ట్ రోజు కదా అందుకని.
అవును
ఇదిగో బుడ్డీలు హాయ్ చెప్తాను. ఇంకా నేను నీళ్ళు తినేవ్వట్లేదు కానీ ఇంకా తిని బుడ్డమ్మ ఆగండి, మీరు కొంచెం కొంచెం తినాలి.
ఇదిగో
ఆగు తల్లి, కొద్దిగా ఇట్లా బుడ్డి పిల్లలు కదా
కొద్దిగా వెయ్యి, ఎక్కువ వేయక. అవును అందుకని సర్లే తల్లి కూడా తిన్నే, తల్లి పాలు ఇచ్చినట్టు అయింది.
అసలుకి. నేనేం పెట్టట్లే బుడ్డమ్మ, వీళ్ళకి అన్నం ముట్టిస్తున్నా. వీళ్ళు అన్నం తినొద్దా? ఇక నుంచి మరి ముందు ఇది పెడితేనే తర్వాత అన్నం పెట్టేది వాళ్ళకి.
ఆడెళ్ళి వాళ్ళు పాలు తాగుతున్నారు. అదిగో అది వెళ్ళి పాలు తాగుతుంది చూడు.
చాలు కొంచెం చాలు, ఎక్కువ వద్దు.
సర్లేప్ప బాయ్.
బాయ్ అమ్మ, అరవద్దు, సైలెంట్గా తినాలి.
మీరు అరవకూడదు.
దా ఇంక పిల్లలు లేరు, లెక్క పెట్టి దాబట్టి బుడ్డిలో
ఉన్నారు మమ్మీ,
10 మంది ఉన్నారా? బుడ్డమ్మ రా, అంత చెప్తా ఏం చదువుకో. సరే సరే,
ఏడుగురు పిల్లలు ఉన్నారు అంతేగా.
8, 7, 9 మంది ఉండాలి మొత్తం. ఎందుకే నాతో ఇలా ఆడుకుంటున్నారు మీరు? నేనేం చేస్తా బుడ్డమ్మ, మీరేగా నా మాట వినేది, చెప్పినట్టాలు వినేది మీరేగా. అసలు అమ్మ రాణమ్మ రాణమ్మ వచ్చిందిరా. వీళ్ళందరికీ ఎడ్డెవరంటే రాణమ్మే. అసలు రాణమ్మ లేనిది వీళ్ళకి జీవితమే లేదు.
అవును
దమ్మ రాణమ్మ వల్లే వీళ్ళకి ఇంత లైఫ్ వచ్చింది. ఇంకా లారీ ఉందిలే ఇక్కడ, అందుకని ఇటువైపు పెట్టు.
అవును సర్లే తినండి, మేము వెళ్తున్నాం కానీ బాయ్.
పిల్లల్ని వదిలేసి ఇక్కడ ఎందుకుంటున్నావు నువ్వు? వాళ్ళు పసిపిల్లలు ఎదురు చూస్తున్నారు కదా.
వాళ్ళు పసిపిల్లలు కాదు, వాళ్ళు మామూలు కాదని ఇది చెప్తుంది.
అవునా,
వాళ్ళు పిడుగులు.
ఇసుకెత్తున్నారేమో అందుకని వచ్చేసా.
అవును
అంత ఆగు, ఇదిగో
నో మేము వెయిట్ చెయ్యం. పెడిగ్రీ వేసాం.
ఆగు ఆగు. సరే వచ్చారు వచ్చారు, ఇల్లు కూడా వచ్చేసారు.
తల్లి కూతుర్లు ఇద్దరికి వచ్చారుగా. పెడిగ్రీ పెట్టే మరి.
పెడతా ఉంటాను.
వాళ్ళ కాడ ప్లేట్లు ఉన్నాయి, అవి కూడా వీళ్ళు కూడా వచ్చేసారుగా. మీరు అక్కడే ఉండండి బుడ్డి, ప్లీజ్ బుడ్డి, అర్థం చేసుకోండి. అందరు మళ్ళీ గొడవ ఆడుకుంటారు.
హాల్ కాదు. అవును.
వస్తాను నేను, మీ కాడికే వస్తాను.
తిను బుడ్డి, దా తిను పాను. సరే వెళ్ళు, నేనుంటే నువ్వు తిన్నావు కానీ పో తిను. వీళ్ళు ఇంతే వచ్చేస్తారు వీళ్ళు. తల్లి కూతురు. ఇది పిల్లలకి, నీకు కాదు.
పిల్లల కోసం ఇది ఆగు. ఇది పిల్లలది వేరండి, ఇది పెద్దోళ్ళది. ఈ లావుగా ఉన్నాయి కదా, ఇవి అయితే సన్నగా ఉంటుంది. నానబెట్టాను నేను. దమ్మ దమ్మ దా.
అమ్మో పిల్ల అరుస్తుంది మమ్మీ.
వామ్మో, కోపం వచ్చిందమ్మో. బుడ్డి లే.
లేచి తినండి బుడ్డి.
తిను. ఏయ్, లే లే, పిల్లల కోసం వాళ్ళ చెప్తే అర్థం కాదు.
ఇది నీకు కాదు.
తిను అన్నం నీకు, నువ్వు తిను.
ఇదిగో నువ్వు తినిది.
ఇదిగో నేను ఏదో పెడుతున్నాను పిల్లలకి, అమ్మ కాదు.
ఇంకో పిల్ల ఏది మమ్మీ? ఉందిగా.
దా దా ఇంకో తిను. నేనేం పెట్టట్లేదు పిల్లలకి. ఇదిగో ఇది నీకు చికెన్ మాత్రమే పెడతా నేను, వాళ్ళకి అన్నం ముట్టిస్తున్నా వాళ్ళు. బుడ్డి తినరా వాళ్ళైతే? వాళ్ళు కొంచెం పెద్దోళ్ళని వాళ్ళు తిన్నారు.
వీళ్ళు తినట్లేదుగా మమ్మీ. ఇది తినట్లేదా?
తింటారు వీళ్ళు, కొంచెం అన్నం ముట్టిస్తే చాలు వాళ్ళు తింటున్నారు.
తింటుంది వైట్ది.
రోజు రోజు వీళ్ళకి. అంతే, నేనేం పెడతాను చెప్పు చెప్పండి పిల్లలకి.
బ్లాక్ ఇది కూడా తింటుంది కదా. తినట్లేదు, తినాలొద్దని చూస్తుంది స్మెల్.
తింటున్నారు మరి అలాగే చూసి కొంచెమే పెట్టేది వీళ్ళకి, ఎక్కువ పెట్టకూడదు.
వైట్ తినేస్తుంది.
తిను, ఇవాళ ఫస్ట్ రోజు కాబట్టి తినండి. మట్టిలో డొల్లాడుతున్నారు, తినట్లా బుడ్డిది, ఇంకా టైం ఉంది.
బ్లాక్ తింటుంది, బ్లాక్ది ఇప్పుడు తింటుంది.
సరేలే
అలా పెట్టేసాను.
పెట్టేసాపా దానికి ఎంత ఎందుకు ఇంకో ఈడు మూలానే వాళ్ళు, అందుకని ఈడు మూలని రావట్లేదు అనుకుంటా బుడ్డిది. అమ్మ నువ్వు తిను, నువ్వు తిను. ఏమైంది అన్నయ్య వాళ్ళు లేరు, సరేనా? తిను. ఇంకేరు అక్కడ అటు వెళ్ళిపోయింది.
కొద్ది పెట్టేసేయాలి మమ్మీ, వాళ్ళే తింటారేమో.
దమ్మా అక్కడ ఉన్నాడు వాడు. దా.
పెట్టేసే వస్తాడేమో.
దా. తిను తిను. ఏమైనా లేదు అసలు, ఎక్కడికి వెళ్ళింది
ఏమో నిన్న కూడా లేదు.
ఇవాళ ఏం తేలాక వాళ్ళని అడిగినా చెప్పేవాళ్ళు.
రేపు అడుగుదాం. ఈరోజు ఊరు లేదు, మొత్తం కట్టేస్తుంది. లేటుగా వచ్చాం మనం ఈరోజు.
సరే సరే సరే.
పెట్టు మమ్మీ, ఆడికి ఆడ పోయి పెట్టు మమ్మీ, తింటాడు.
ఆడికి నాకు పెట్టారా బాబు?
ఆహా ఈడికి మమ్మీ, ఈ బ్రౌన్ కలర్ ఒకటి పెట్టు.
ఇంకొత్త దమ్మా, వాళ్ళు నేను తినేస్తున్నారా ఏంటి?
కలిసిపోయి తింటున్నాడు మమ్మీ కొత్తోడు.
దమ్మా సైకిల్.
నువ్వు పెట్టేసుకుంటే వెళ్ళిపో.
ఇవాళ పని ఉంది అంకుల్, అసలు పని అవ్వలేదు ఇవాళ. ఎంత ట్రై చేసినా కూడా లేట్. ఒక రోజు ఇంతే అయింది.
ఈ నేను రాలేదు కదా, ఈడెప్పుడు దూరంగా వెళ్ళటమే మమ్మీ.
దమ్మా. అంతే. దా, నువ్వు తిను, ఇంకో. దా. అందుకాడ తిను, అందుకాడ. సరే తిను, తింటున్నా తిను. అందగాడ తింటలేదు.
వీళ్ళు తింటారు, వెళ్దాం. అబ్బా.
దమ్మా దమ్మా, బండి చెకింగ్ చేస్తుంది ఇప్పుడు.
ఆ.
ఇదిగో.
కొద్దిగా మమ్మీ ప్లేట్లు వేసి నాకు. వెళ్తా బుడి దగ్గరికి.
ఇందా బంగారం బండి అదే నాకు సరే.
చూడాలి, చీకటిగా ఉందిగో. ఇలా పెడిగ్రీ పెడితే తినట్లేదు మమ్మీ. పెడిగ్రీ పెడితే వీళ్ళు తినట్లేదు ముగ్గురు.
వీడు ఒక్కడే తినేది తింటాడు.
ఈడొక్కడే తింటున్నాడు. అదే.